హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా భారీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరిక, లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి తెలుస్తుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పలు రాష్ట్రాలకైతే ఐఎండీఏ రెడ్ అలర్ట్ అయితే జారీ చేసిందండి. కాసేపట్లో అయితే భారీ వర్షాలను అయితే చెప్తుంది. భారతదేశ వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. సెంట్రల్ మహారాష్ట్ర, కొంకణ్, గోవాలోని పలు ప్రాంతాల్లో నేడు, రేపు భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. కర్ణాటక, కేరళలోని పలు ప్రాంతాల్లో ఇవాళ భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. రాబోయే 4-5 రోజుల్లో ఋతుపవనాలు దేశంలో చురుకుగా కదిలే అవకాశం ఉందన్నారు. అయితే మహారాష్ట్రలోని మరాఠ్వాడా, విదర్భ ప్రాంతాలకు వెదర్ డిపార్ట్మెంట్ ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా, కేరళ, దక్షిణ కర్ణాటక, కోస్టల్ కర్ణాటకలకు రెడ్ అలర్ట్ ప్రకటించింది. ఉత్తర కర్ణాటక, కోస్తాంధ్రలో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించగా, లక్షద్వీప్, గుజరాత్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురిసే ఛాన్స్ ఉందన్నారు. రానున్న 5 రోజుల్లో తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కాగా సిక్కిం, ఒడిశా, తూర్పు మధ్యప్రదేశ్, గుజరాత్, ఛత్తీస్గఢ్, బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ సూచించింది. ఉత్తరాఖండ్, తూర్పు రాజస్థాన్, తూర్పు ఉత్తరప్రదేశ్, పశ్చిమ మధ్యప్రదేశ్, అండమాన్ నికోబార్, అరుణాచల్ ప్రదేశ్, జార్ఖండ్, తమిళనాడు రాష్ట్రాల్లో భారీ వర్షాలు పడతాయని పేర్కొనింది. అయితే ఇప్పటికే ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని పలు గ్రామాల వరదల బారిన పడ్డాయి. దేశ రాజధాని ఢిల్లీలోని కొన్ని ప్రాంతాల్లో ఆదివారం నాడు కూడా భారీ వర్షం కురిసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.